Hello viewers, welcome back to Chaitu Vlogs and Creations. ఈరోజు మన చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో నేనైతే టమాటో పచ్చడి చేస్తున్నానండి. ఇది వన్ మంత్ నిల్వ ఉంటుందండి. మన పూర్వకాలం నిల్వ ఎండబెట్టి చేసేవారు కదండి, అలా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను వన్ కిలో టమాటాలు తీసుకున్నానండి. దానికి వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను. అలాగే పావు కేజీ కారం తీసుకున్నానండి. అలాగే మెంతులు ఆవాలు వేయించి తీసుకున్నాను. ఇది పొడి చేసి కలుపుకోవాలండి. అలాగే దీనికి ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, అలాగే కరివేపాకు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవ్వండి. ఇప్పుడైతే నేను టమోటాలు కట్ చేసేస్తానండి. టమోటాలు నైఫ్తో కట్ చేసేస్తాను. ఈ టమోటాలు మొత్తం కట్ చేసేయాలండి మనం పీసెస్ కింద. మనం టమాటాలు అయితే కట్ చేసేసుకున్నామండి. ఇదిగోనండి. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసేసుకుందాం. కట్ చేసుకున్న టమాటాలు మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇవి మిక్సీ వేసేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని పెట్టేసుకొని ఫస్ట్ అయితే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ టమాటో ప్యూరీని ఇందులో వేసేసుకోవాలండి. ఈ టమాటో పేస్ట్ అయితే బాగా దగ్గరికి పచ్చివాసన పోయే వరకు కుక్ అవ్వాలండి. ఇలా బాగా కుక్ అయిపోవాలండి, దగ్గర కుక్ అయిపోవాలి. ఇది త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ రాళ్ళ ఉప్పు నేను వేస్తాను చూడండి. Three and half spoons, one two three three and half. అలాగే ఇలా బాగా కుక్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇంకా బాగా దగ్గరికి అవ్వాలి ఇది. ఈలోపు మనం సగం కుక్ అయింది కాబట్టి చింతపండు వేసేసుకుందామండి. ఇందాక మీకు చూపించాను కదా నేను, ఆ చింతపండు ఇలా వేసుకోవాలండి. దీంట్లో బాగా కుక్ అయిపోవాలి ఇది. ఇది ఇలా బాగా మగ్గేలోపు మనం ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా ఇలా కొట్టేసుకుందామండి. చూడండి, ఈ వెల్లుల్లిపాయలని ఇలా కచ్చాపచ్చాగా కొట్టేసుకున్నాము. అలాగే మనం ఇందాక వేయించుకొని పెట్టుకున్న మెంతులు ఆవాలు కూడా ఇలా పొడి కొట్టేసుకోవాలండి. ఇవి ఎప్పుడు వేయాలో నేను చూపిస్తాను. అలాగే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి తాలింపుకి. ఇలా పల్లి ఆయిల్ వేసుకుంటున్నానండి నేను. శనగపప్పు వేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం ఉందామండి. అలాగే జీలకర్ర, అలాగే కరివేపాకు, అలాగే ఇప్పుడు ఇది బాగా కుక్ అయిపోయిందండి. ఇలా దగ్గరకు అయిపోవాలి. మనం పేస్ట్ చేసిన ప్యూరీ చింతపండు వేసిన తర్వాత, చింతపండు ఉప్పు వేసిన తర్వాత ఇలా దగ్గరికి అండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం పావు కిలో కారం తీసుకున్నానండి, వన్ కిలోకి. చూడండి వేసేస్తున్నాను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా వేసుకోవచ్చు తక్కువ తినేవాళ్ళు అయితే. నేనైతే పావు కేజీ వేసుకుంటున్నానండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కారం వేసి మిక్స్ చేసుకున్న తర్వాత మనం కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలండి. పేస్ట్ అంటే పేస్ట్ కాదు, చిన్న చిన్న ముక్కల కింద బాగా చిన్న ముక్కలు, అంటే మరీ వెల్లుల్లిపాయలా కాకుండా ఇలా కచ్చాపచ్చగా దంచుకున్నది. అలాగే మనం మెంతులు ఆవాలు వేయించి పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ కాదు, ఒక స్పూన్. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి ఇదంతా. ఇలా వెల్లుల్లిపాయ పేస్టు, వెల్లుల్లిపాయ కచ్చాపచ్చగా దంచుకున్నది, అలాగే ఆవాలు మెంతులు వేయించుకున్న పొడి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వేయించుకున్న పోపు ఉంది కదండి, అది కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో చూడండి వేయించిన తాలింపు వేసేస్తున్నాను ఇందులో. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇదేనండి టొమాటో నిల్వ పచ్చడి. ఇది నేను స్టార్టింగ్లో వన్ మంత్ అని చెప్పానండి, బై మిస్టేక్ వన్ మంత్ కాదండి, ఇది టూ మంత్స్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. అయితే మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే బాగా నిలవ ఉంటుంది. నేనైతే పల్లి ఆయిల్ తీసుకున్నానండి. మీరైతే పప్పు ఆయిల్ కానీ లేదంటే నార్మల్ ఆయిల్ వేసుకున్నా బాగానే ఉంటుందండి. అయితే పల్లి ఆయిల్ పప్పు ఆయిల్ అయితే బాగా టేస్ట్గా ఉంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇది రెడీ చేసే విధానం మరొకసారి మీకోసం. నేనైతే వన్ కిలో టొమాటోలు తీసుకున్నానండి, వంద గ్రాములు చింతపండు తీసుకున్నాను, పావు కిలో కారం తీసుకున్నాను, అలాగే ఒక వెల్లుల్లిపాయ పెద్దది తీసుకున్నాను, ఒక స్పూన్ ఆవాలు మెంతులు వేయించి పొడి చే పొడి చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తాలింపుకి ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు తీసుకున్నానండి. ఇప్పుడైతే వన్ కిలో టమాటాలు కట్ చేసి మిక్సీ పట్టి పేస్ట్లా చేసుకున్నానండి. దాంట్లో నేను ఒక కడాయి పెట్టుకొని ఒక యాభై గ్రాముల ఆయిల్ వేసుకుని ఆ టమాటా పేస్ట్ దాంట్లో బాగా వేయించానండి. సగం వేగిన తర్వాత చింతపండు అందులో వేసి బాగా ఫుల్గా దగ్గరికి అయ్యే వరకు వేయించానండి. ఆ తర్వాత నేను కారం, అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, వేయించిన ఆవాలు, మెంతులు పౌడర్ వేసి కలుపుకున్నానండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు నేను పల్లిపప్పు ఆయిల్లో వేయించేసుకొని ఆ తాలింపు ఇందులో వేస్తానండి. సాల్ట్ మీ రుచికి సరిపడినంత వేసుకోండి. ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి మీకోసం చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.